తులారాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది రాశి ఫలితాలు గోచార ఫలితములు లైన్ BSK Prasad Siddhanti 9440255669, voice of 1952 BSK Prasad Siddhanti channel. మీరు ఈ వీడియో చివరి వరకు చూడండి, వినండి, ఆలోచించండి, తెలుసుకోండి. మీకు ఏదైనా సందేహం ఉంటే నాకు ఫోన్ చేసి మాట్లాడండి. కామెంట్ బాక్స్లో మీ అమూల్యమైన కామెంట్ను మీరు పెట్టండి. మీరు ఇప్పటివరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే త్వరలో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ వీడియోని మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. శుభం భూయాత్.
ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉగాది పంచాంగ శ్రవణం 30 మార్చి 2025 ఆదివారం సాయంకాలం 4 గంటల నుండి 6 గంటల వరకు కూడా బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు సిద్ధాంతి గారు voice of 1952 BSK Prasad Siddhanti channel యూట్యూబ్లో లైవ్ ఇచ్చుచున్నారు. ఇందులో భాగంగా మేషాది ద్వాదశ రాశులకు అంటే మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం ఈ రాసుల వారందరికీ కూడా సంవత్సర ఫలితములు మంచి చెడ్డ తెలియపరుస్తున్నారు. మేజర్ ప్లానెట్స్ అంటే గురు, శని, రాహు, కేతువుల గురించి వారి గ్రహ సంచార ఫలితములు పరిహారములు కూడా తెలియపరుస్తున్నారు. కందాయ ఫలములు, రాజ్యపూజ్య అవమానములు, ఆదాయ వ్యయములు మున్నగు ముఖ్యమైన విషయములన్నీ కూడా చెప్పుతున్నారు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని ఎవరు కూడా మిస్ కాకండి. ఈ యొక్క లైవ్ ప్రోగ్రాన్ని మిస్ కాక. ఓం గం గణపతి నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్యపీఠం, voice of 1952 BSK Prasad Siddhanti channel. మనము voice of 1952 BSK Prasad Siddhanti channel ద్వారా జ్యోతిషపరంగా, సంఖ్యాశాస్త్రపరంగా, వాస్తుశాస్త్రపరంగా అనేక రకాల వీడియోల్ని మనం ప్రజెంటేషన్ చేసుకుంటున్నాము. అయినట్లయితే ఈ రోజుని అదే కార్యక్రమంలో మనము శ్రీ విశ్వావసునామ సంవత్సరం 2025 2026 ఉగాది సందర్భంగా సంవత్సర గోచార ఫలితములు తెలుసుకుంటున్నాము. అందులో భాగంగానే తులారాశి వాళ్ళకి ఉగాది నుంచి సంవత్సర కాలము గోచార ఫలితంలో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. తులారాశి అన్నట్టయితే మనకి అందులో ఏ ఏ నక్షత్రాలు వస్తాయి అనేది మనం చూసుకోవాలి. చిత్ర నక్షత్రం 3, 4 పాదాలు వస్తాయండి. చిత్ర నక్షత్రం అని అనాలి, కానీ చిత్త నక్షత్రం అని అనకూడదు, మీరు తెలుసుకోవాలి. తర్వాత స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు వస్తాయి. తర్వాత విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు వస్తాయి. వెరసి 2, 4, 6, 3, 9 పాదాలు వస్తాయి. ఈ యొక్క నక్షత్రాల్లో ఉన్నవారు, జన్మించిన వారందరూ కూడా తులారాశిలో జన్మించినట్టుగానే భావించాలి. అయితే ఈ సంవత్సర ఫలితాల్లో ఆదాయ వ్యయములు, రాజ్యపూజ అవమానములు, సంవత్సర ఫలితము ఏమిటన్నది మనం తెలుసుకున్నాము. ఆదాయ వ్యయము అన్నట్టయితే ఆదాయము 11, వ్యయము 5 ఉంది. తర్వాత రాజ్యపూజ్యం 2, అవమానం కూడా 2 అనే ఉంది. కాబట్టి రాజపూజ్యం అవమానం కూడా 2 వచ్చింది. ఇక్కడ సంవత్సర ఫలితాలుగానే మనం చూసుకున్నట్టయితే శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఆ సంవత్సరం వీరికి ఏం గిఫ్ట్గా ఇస్తుంది అన్నట్టయితే చిత్రా నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి ఆయుర్వృద్ధి, ఆయుష్ని డెవలప్ చేస్తుంది. స్వాతి నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి అర్ధలాభము, ఫైనాన్షియల్ సపోర్ట్ ఇస్తుంది. విశాఖ నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి కాస్త మనస్తాపము, కొంచెం బాధ ఉంటుంది, సైకలాజికల్ డిప్రెషన్స్ ఉంటాయి. అయినట్టయితే ఇక్కడ నేను ఈ యొక్క గోచార ఫలితంలో కేవలం కామన్గా నేను చెప్తున్నాను. మీరందరూ కూడా మీ యొక్క పర్సనల్ హారోస్కోప్, వ్యక్తిగత జాతక చక్రం బేస్ అవి, తర్వాత ఈ యొక్క గోచార ఫలితంలో కూడా మిళితం చేసుకుంటూ రెండూ కూడా సమన్వయం చేసుకోండి. మీరు ఫలితాలు చూసుకోవాలి. అది ఏ విధంగా చూసుకోవాలన్నట్టయితే వ్యక్తిగత జాతకం అన్నట్టయితే మటుకు మీకు పుట్టిన సమయాన్ని బట్టి ఏర్పడుతుంది. దానిని మీ సిద్ధాంతి గారి దగ్గర తీసుకుని వెళ్ళి ప్రజెంట్ పీరియడ్ ఎలా ఉంది, రన్నింగ్ పీరియడ్ మంచిరా చెడ్డరా అని గోచార ఫలితం ఉగాది నుంచి కూడా ఫలితాలు ఎలా ఉంటాయని అది కూడా చూసుకోండి. ఇవి రెండు కూడా ప్లస్లు మైనస్లు కూడా చూసుకుంటే మంచిది. జాతక ఫలితం 100% బాగున్నట్టయితే, గోచార ఫలితం కూడా 100% బాగున్నట్టయితే 200% మనకి మంచి ఫలితాన్ని ఇస్తుంది.
అదే జాతక ఫలితం 100% బాగుండి గోచారం 100% బాగోకపోతే 50% మంచి కలుగుతుంది. అదేవిధంగా జాతకం 100% బాగోక గోచారం 100% బాగున్నట్టయితే అది కూడా 50% ఫలితం ఇస్తుంది. జాతకం 50% బాగుండి గోచారం కూడా 50% బాగున్నట్టయితే ఇవి రెండు కలిసి పూర్ణ ఫలితాన్ని ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు తెలివైన వారు కాబట్టి మీరు మీ జాతకాన్ని ప్లస్ గోచారాన్ని కూడా మిళితం చేసుకుని మీరు చూస్తూ బాగుంటుందని నేను చెప్తున్నాను. ఇక 4 ప్లానెట్స్ మీద మనం డిపెండ్ అవుదాము. అంటే గురుడు, శని, రాహుకేతువులు పెద్ద ప్లానెట్స్, వీటి మీద మటుకు సంవత్సర ఫలితాలు చెప్తారు. మాస ఫలితాలు రవి, శుక్రుడు, బుధుడు, కుజుడు వీటి మీద చెప్తుంటారు. దిన ఫలితం మటుకు చంద్రగ్రహం మీద చెప్తుంటారు. కాబట్టి ఇప్పుడు మనం గురుడు పొజిషన్ ఎలా ఉంది, శని యొక్క పొజిషన్ ఎలా ఉంది, రాహుకేతుల పొజిషన్ ఏ విధంగా ఉంది అని మనం చూసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. గురుడు అంటే గురుగ్రహ జూపిటర్ 15/5/2025 నుంచి భాగ్యస్థానమైన మిథున రాశిలో రజతమూర్తిగా సంచారం చేస్తున్నాడని ఉంది. నెక్స్ట్ శని సంవత్సరం అంతా కూడా షష్ఠ స్థానంలో మీనరాశిలో సువర్ణమూర్తిగా సంచారం చేస్తున్నాడని ఉంది. రాహుకేతువులు 18/5/2025 నుండి పంచమ ఏకాదశి స్థానంలో లోహమూర్తులుగా సంచారం చేస్తున్నారని ఉంది. అయినట్టయితే జనరల్గా చెప్పాలంటే గురుగ్రహ అధిక లాభాలను ఇస్తుంది, ఈ యొక్క రాశి వాళ్ళకి మంచి ఫలితాన్ని ఇస్తుంది. శని సంవత్సరంలో కూడా షష్ఠ స్థానంలో ఉన్నందువలన ఈయన కూడా మంచి ఫలితాలు ఇస్తాడు. రాహుకేతువులు కూడా మంచి ఫలితాలు ఇస్తాడు. ఒక్క మాటలో చెప్పాలంటే తులారాశి వాళ్ళకి పెట్టిందల్లా బంగారం అవుతుంది. ప్రతి గ్రహ కూడా మీకు అనుకూల వాతావరణంలో ఉంది. మిమ్మల్ని మీ లైఫ్ స్టైల్ని కూడా చక్కగా మార్చే పద్ధతిలోనే మీ యొక్క గ్రహ కూటమి ఉంది. మీ యొక్క గురుడు, శని, రాహుకేతువులు కూడా మిమ్మల్ని సక్రమైన మార్గంలో పెట్టి మీకు ఆనందాన్ని ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాయి. మీకు ధనాదాయాన్ని, తర్వాత మానసిక ఆనందాన్ని ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి మీరు అందిపుచ్చుకోవటం మీకు లేటు. మీకు జాతకం పెర్ఫెక్ట్గా ఉంది. మీరు యొక్క కృషి మీరు చెయ్యాలి. అయితే దీనివలన మనకి ఏమవుతుందంటే గురుగ్రహ బాగుంది కాబట్టి గురుగ్రహం వలన మనకి ఫస్ట్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఆత్మవిశ్వాసం వస్తుంది. ఏ పని చేసినప్పుడైనా సరే నేను చేయగలను, ఈ పని నేను నెరవేర్చగలనని ఒక ఫుల్ కాన్ఫిడెన్స్ వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే సహనము, పేషెన్స్ కూడా కంపల్సరీగా ఉంటుంది. గురుగ్రహం మీకు పేషెన్స్ ఇస్తుంది. ప్రతి పని కూడా నేను చేస్తాను అని రిజల్ట్ వస్తుంది రాదా అన్నది ఆలోచన చేయరు, పనులు చేసుకుంటూ పోతుంటారు ఈ రాశివారు ఈ సంవత్సర కాలంలోనూ. సున్నిత తత్వం కలిగి ఉంటారు, మీరు చాలా సెన్సిటివ్గా కలిగి ఉంటారు. గురుగ్రహం వలన మీకు ఆదాయానికి మించిన ఖర్చు అవుతుంది, కానీ ఖర్చుకు తగ్గట్టు ఆదాయం కూడా వచ్చేస్తుంది. ఆదాయానికి మించిన ఖర్చు అవుతుంది, ఖర్చుకు తగ్గ ఆదాయం కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఇందులో గురుగ్రహ అనుగ్రహం వలన ఉద్యోగం చేసేవారికి ఒక మంచి గౌరవం, రెస్పెక్ట్ ఉంటుంది. మీ యొక్క పెద్దవాళ్ళు అంటే మీ యొక్క పైన అధికారులు కానీ, మీ యొక్క సబార్డినేట్స్, మీ దగ్గర పనిచేసే వాళ్ళు కానీ మిమ్మల్ని గౌరవించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మీరు ఏ విధంగానూ చీకు చింత లేకుండా నిరభ్యంతరంగా ఉద్యోగం చేసుకోవచ్చు. మీరు కోరిన చోటకి బదిలీలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. తర్వాత పదోన్నతి, ప్రమోషన్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇది మీకు అన్ని విధాలా బాగుండే కాలం అని చెప్తున్నాను. బ్రదర్స్ అండ్ సిస్టర్స్ కూడా మంచిగా ఉండే అవకాశాలు మీకు ఉన్నాయి. మీరు మంచిగా ఉండటం కాదు, గురుగ్రహం మిమ్మల్ని మంచిగా ఉండే ఏర్పాటు చేస్తుంది. గురుగ్రహ ఏర్పాటు చేయడం కాదు, వాళ్ళ గ్రహస్థితి కూడా ఆ విధంగానే చేస్తుంది. తర్వాత ఆరోగ్యం చూడాలి అన్నట్టయితే 100% బాగానే ఉంటుంది. అయితే ఎక్కడో మీకు జాతకంలో షష్ఠస్థానం, ఆరోగ్య స్థానం బాగోకపోతే అప్పుడు అనారోగ్యం వస్తుందేమో కానీ గోచార రీత్యా మీకేమీ అనారోగ్యాలు వచ్చే అవకాశాలు ఏం లేవు. జాతక రీత్యా కూడా అనారోగ్యాలు వచ్చినప్పటికైనా సరే గోచర రీత్యా గురుడు కంట్రోల్ చేసుకుంటూ వస్తాడని నేను చెప్తున్నాను. ముఖ్యంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు మీరు అన్నీ కూడా వెళ్తుంటారు, చేస్తుంటారు. ప్రతి దాంట్లోనూ కూడా పార్టిసిపేట్ చేస్తుంటారు, పాల్గొంటారు. మీకు అక్కడ కూడా ఎనలేని కీర్తి ప్రతిష్టలు ఉంటాయి. మీరు సీనియర్ సిటిజన్స్ అయినట్టయితే మీరు తీర్థయాత్రలకి ఎక్కువ తిరుగుతూ ఉంటారు. మీ మనవలు కూడా మిమ్మల్ని యాత్రలకు తీసుకెళ్ళే ఏర్పాటు చేస్తూ ఉంటారనమాట. అయితే ఇన్ని ఉన్నప్పటికైనా సరే మీకు శ్రమానంతరం విజయం వస్తుంది. మీకు విజయం రావాలంటే శ్రమ చేయాలి, శ్రమించే విజయం వస్తుంది డెఫినెట్గాను. హయ్యర్ ఎడ్యుకేషన్ చేయాలనుకున్న వాళ్ళకి ఇది చాలా మంచి కాలం అండి. మీరు ఎంఎస్ చేయాలనుకున్నా, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయాలన్నా, రీసెర్చ్ చేయాలనుకున్నప్పటికైనా సరే మీకు ఇది చాలా చాలా మంచి కాలము. విద్యార్థులు కూడా ఈ కాలాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని నేను కోరుతున్నాను. తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి అన్ని విధాలు కూడా బాగుంటుందని నేను చెప్తున్నాను. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి అన్ని విధాలు కూడా బాగుండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మీకు అన్ని విధాలు కూడా కలిసి వస్తుంది, మంచి సమయం అని కూడా నేను చెప్తున్నాను. ఇక ఈ సంవత్సర కాలంలో గురుగ్రహ పార్ట్ అయ్యింది. గురుగ్రహం మీకు అన్ని విధాల అనుకూల వాతావరణం ఉంది అని నేను చెప్పేశాను, మీరు విన్నారు. అయితే మీరు గురుగ్రహ నిమిత్తం ఏ శాంతులు చేయవలసిన అవసరం లేదు. కానీ గురుగ్రహ ఇచ్చే ఫలితాలు మీకు ఎన్హాన్స్ అవ్వాలంటే, మీకు మల్టిపుల్ అవ్వాలంటే, మీకు డెవలప్ అవ్వాలంటే ఆయన ఇచ్చిన ఫలితాలు కాంక్రీట్గా మీకు ఉండాలి అన్నట్టయితే మటుకు దక్షిణామూర్తి కానీ, దత్తాత్రేయుల వారిని కానీ, తర్వాత హయగ్రీవుల వారిని కానీ, షిరిడి సాయిబాబా వారిని కానీ పూజించండి. మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ శనిగ్రహ వంతు వచ్చింది. ఈ శని సంవత్సరం అంతా కూడా మీకు అనుకూలప్రదమైన వాతావరణంలోనే ఉంటాడు, మీకు అనుకూలంగానే ఉంటుంటాడు శని. ఎందుకంటే తుల, రుచి, ధనుసు, మకర, కుంభ, మీనం, మీనంలోనూ శని ఉన్నాడు. అంటే 3, 6, 11 నెలల్లో పాపగ్రహం ఉన్నట్టయితే మీకు మంచి కలుగ చేస్తుంది. అన్ని విధాలు కూడా, అన్ని వైపులా కూడా మీరు లీడర్షిప్ క్వాలిటీస్లో ఉంటారు, ఆధిపత్యం వహిస్తూ ఉంటారన్నమాట. మీరు రాజకీయ రంగంలోనూ ప్రసిద్ధులు అవుతారు. తర్వాత స్టూడెంట్స్ అన్నట్టయితే స్కూల్లో ఎలక్షన్స్లో కూడా మీరు పార్టిసిపేట్ చేస్తుంటారు. ఒకవేళ అపార్ట్మెంట్స్ అన్నట్టయితే మీకు యూనియన్ లీడర్గా కూడా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీకు వృత్తి ఉద్యోగాల్లో పేరు ప్రఖ్యాతులు వస్తాయి. శనిగ్రహ వలన పేరు, నేమ్ అండ్ ఫేమ్ వస్తుంది. అన్ని విధాలు బాగుంటుంది. ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే మీరు నిజాయితీకి ప్రాధాన్యత ఇస్తారు. నిజాయితీ అంటే ప్రాణం కోసుకుంటారు. మీ యొక్క నిజాయితీకి మంచి విలువ వచ్చే కాలం ఇది. జూలై నుంచి నవంబర్ వరకు కూడా ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి మీరు. అదొక్కటి కొంచెం బాగాలేదు. మీ తెలివితేటలు అభివృద్ధి చెందుతూ ఉంటాయి. మెమరీ పవర్ పెరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఒకటి గ్రహించాలి, మన పీరియడ్ బాగున్నట్టయితే, మనకు అనుకూలమైన గ్రహం ఉన్నట్టయితే మనకి మెమరీ పవర్ పెరుగుతుంది. అనుకూలమైన గ్రహం కాకపోతే, మన పీరియడ్ బాగపోతే ఆ మెమరీ కూడా తగ్గిపోతుంది. కాబట్టి ఇక్కడ మీకు మెమరీ పెరుగుతుందంటే మీకు శనిగ్రహం బాగున్నాడని చెప్పుకోవాలి. మీకు అనేక విధాలుగా విద్యలో డెవలప్మెంట్స్ ఉంటాయి. అంటే విద్యలో డెవలప్మెంట్స్ అభివృద్ధిదాయకంగా ఉంటారన్నమాట. హయ్యర్ స్టడీస్ చదవడానికి అవకాశాలు ఉంటాయి. మీరు మటుకు దీన్ని ఉపయోగించుకోండి. ధనము సంపాదించడానికి అనేక నూతన మార్గాలు అన్వేషిస్తుంటారు. ఆ అన్వేషణలో కూడా సఫలీకృతులు అవుతారని నేను చెప్తున్నాను. తర్వాత ఇక లాటరీలకి మీరు దూరంగా ఉండండి. తర్వాత బెట్టింగ్ యాప్లకి దూరంగా ఉండండి. తర్వాత అనైతిక కార్యక్రమాలకి మీరు దూరంగా ఉండండి. అనైతిక కార్యక్రమాలు, అసాంఘిక కార్యక్రమాలు, బెట్టింగ్ యాప్లు ఇటువంటి వాటికి మీరు దూరంగా ఉండండి, ఉంటే మంచిది. మీరు అలాగో దూరంగానే ఉంటారు. గురుగ్రహం మీకు దగ్గరికి వెళ్ళనిచ్చే అవకాశాలు ఏం లేవు. కానీ నా వంతుగా నేను చెప్తున్నాను, మీకు ఎక్కువగా ప్రేమ వ్యవహారాల్లో సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అని అనుకుంటున్నాం. కానీ అది కాదు. ప్రేమ వ్యవహారాల్లో అనుకూలం కాదు. కాబట్టి ఆచితూచి అడుగు వేయండి. మీరు చీటికి మాటికి కూడా పార్ట్నర్ తోటి గొడవలు పెట్టుకోకండి. ఎందుకంటే మీ మాటతోటి మీకు కొంచెం సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని అనిపిస్తుంది. దీనికి మటుకు మీరు గణపతి ఆరాధన చేస్తే చాలా మంచిది. మీకు ఇందాక శని గురించి చెప్పాను, దానికోసం ఆంజనేయ స్వామి ఆరాధన చేయండి, వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి. ఇప్పుడు మటుకు ఏంటంటే మీకు రాహుకేతువుల గురించి చెప్తున్నాను. గణపతి ఆరాధన చేస్తే మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. నెక్స్ట్ లా చదివిన వాళ్ళు లా విషయంలో కానీ కాంట్రాక్ట్స్ వారికి కానీ అభివృద్ధిదాయకంగా ఉంటుంది. వైద్యము అంటే మెడిసిన్, అదే మెడికల్, కిరాణా, లా, కాంట్రాక్ట్స్ వారికి అనుకూలంగా ఉంటుంది. స్థిరాస్తిని వృద్ధి చేసే అవకాశాలు వీళ్ళకు ఉన్నాయి. పుత్రోత్సాహంతో వీళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది. సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది. సంతానం కలిగిన వాళ్ళకి సంతాన అభివృద్ధిలో ఉంటుంది. నెక్స్ట్ ఆరోగ్య విషయంలో కూడా మీరు మటుకు పర్వాలేదు, బాగానే ఉంటుందని చెప్పాలి. ముఖ్యంగా చెప్పాలన్నట్టయితే విదేశీ యోగం గురించి ఎదురు చూసే వాళ్ళకి విదేశీ యోగం ఉంది, ఫారెన్ ఛాన్స్ ఉంది. మీరు ఫారెన్ ఛాన్స్ ఉన్న కంపెనీలో కూడా జాబ్ చేయవచ్చు, బాగుంటుందని నేను చెప్తున్నాను. ఏది ఏమైనప్పటికైనా సరే ఈ యొక్క తులారాశి వాళ్ళకి శనిగ్రహ అనుకూలంగా ఉన్నాడు, గురుగ్రహ అనుకూలంగా ఉంది, ప్లస్ రాహుకేతువులు కూడా పర్వాలేదు, బాగానే ఉన్నారు. ఇక మాస ఫలితాలంటే ప్రతి నెల మాస ఫలితాలు కూడా నేను చెప్తూ ఉంటాను. ఇక నుంచి మీరు ఫాలో అప్ అవ్వండి. ఎన్నో ఏది ఏమైనప్పుడైనా సరే మీకు అన్ని విధాలు కూడా మంచి జరుగుతుంది. ఈ మంచి ఇంకా స్టాండర్డ్గా ఉండాలని నేను భగవంతుని కోరుకుంటూ సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి BSKV Prasadarao. ఇంకొక వీడియోతో మరల మీ ముందుకు వస్తాను. శుభం భూయాత్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, 9440255669. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, voice of 1952 BSK Prasad Siddhanti channel, 9440255669. ఓం నమః శివాయ నమః.